KIMS Shikhara hospitals Guntur super speciality వైద్య సేవల కోసం మహానగరాలకు వెళ్లనవసరం లేదు. ఇప్పుడు మన కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరులో ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందుబాటులో. ఆరోగ్య సంరక్షణ కోసం రెండు వందల పడకలు కలిగిన హాస్పిటల్, యాభైకి పైగా స్పెషలిస్ట్ డాక్టర్స్, అరవై మూడు ఐసీయూ పడకలతో నిర్మించబడినది. అత్యాధునిక సాంకేతిక పరికరాలతో కూడిన ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు మరియు నిపుణులైన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతనమైన cardiology and cardio thoracic surgery విభాగం, neuro care, orthopaedic, critical care, M R I scan, C T scan, radiology and imaging విభాగం, డయాగ్నోస్టిక్ల సదుపాయాలు అందుబాటులో కలవు. Pulmonology, urology, nephrology, general medicine, gastroenterology, oncology, advance laparoscopy, ప్రసూతి మరియు గైనకాలజీ విభాగం, పీడియాట్రిక్స్ విభాగం, వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ విభాగం, ప్లాస్టిక్ సర్జరీ విభాగం, ఈఎన్టీ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. మీ ఆరోగ్యమే మా ప్రాధాన్యత. కిమ్స్ శిఖర హాస్పిటల్స్, రిలయన్స్ మార్ట్ ఎదురుగా, మంగళదాస్ నగర్, గుంటూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి seven six double nine six double nine four double nine.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వైసీపీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలు భాగంగా యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మరియు నిరుద్యోగ భృతిని ఇస్తామని సంవత్సరం కాలంగా మోసం చేస్తున్నందున వాటిని వెంటనే అమలు చేయాలని ఈ రోజు ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వికి వైసీపీ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర యువత వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, రాష్ట్ర యువత అధ్యక్షులు జక్కంపూడి రాజా, ఏలూరు జిల్లా యువత అధ్యక్షులు కామిరెడ్డి నాని, ఏలూరు జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు మరియు కార్యకర్తలు, వైసీపీ అభిమానులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి.
అని ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో చేపట్టిన ఈ నిరసన కార్యక్రమానికి మాకు మద్దతు తెలిపినటువంటి ఇక్కడున్న యువకులకు, విద్యార్థులకు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, విద్యార్థి విభాగం నాయకులకు, యువజన విభాగం నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికీ ముందుగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎప్పుడైనా కూడా ప్రభుత్వం తప్పు చేస్తేనో లేదా ప్రభుత్వం మోసం చేస్తేనో ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించే అధికారం ప్రతి ఒక్క పౌరుడికి ఉంటుంది. దాంట్లో కూడా ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీకి ఆ బాధ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. Voice of poor, voice of voiceless అంటారు. కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతిపక్షం ఏదన్నా కూడా అధికార పార్టీ చేసిన తప్పులను, మోసాలను ఎత్తి చూపిస్తే ఈరోజు రాష్ట్రంలో వెంటనే కేసులు కట్టడం, బెదిరించడం, భయపీయడం, జైల్లోకి ఎత్తడం, పీటీ వారెంట్లు వేయడం, ఒక ఐదారు నెలలు ఇళ్ళకు రాకుండా అన్ని స్టేషన్లు తిప్పడం, ఇదే జరుగుతూ ఉంది ఈరోజు రాష్ట్రం అంతా కూడా. ఎందుకు నేను మీకు అందరికీ ఈ మాట చెప్తున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు ఒక మేనిఫెస్టో ఇచ్చినారు, సూపర్ సిక్స్ అని. సూపర్ సిక్స్ అని ఇచ్చిన తర్వాత ఉన్నటువంటి మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి అన్ని ఇచ్చేసిన అన్నాడు. రాష్ట్రంలో ఉండే జనాలు టీవీ చూసి ఆడవాళ్ళందరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు, నీకు పడి నాకేమైనా పడలేదా, లేదా పడితే నేనేమైనా చూసుకోలేదా అని చెప్పి పాపం అందరూ అయోమయంలో పడినారు. ఎందుకు మీకు అందరికీ ఈ మాట చెప్తానా అంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక్క వ్యక్తిగాన ఈ రాష్ట్రంలో లేకపోతే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఏ ఒక్క పథకము ఇయ్యడు, ఏ ఒక్క డెవలప్మెంట్ కార్యక్రమము చేయడు, ప్రజలకు ఒక్క రూపాయి కూడా ఇయ్యడు. ఆయన ఆడిందే ఆట, పాడిందే పాట. ఎందుకు నేను మీకు అందరికీ ఈ మాట కూడా చెప్తానా అంటే, మా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి పోలికనే లేదు. జగన్మోహన్ రెడ్డి లాగా పది రోజులు పరిపాలించిన ఒకటే, చంద్రబాబు నాయుడు మాదిరిగా పది టర్ములు పరిపాలించిన ఒకటే. ఎందుకురా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ధైర్యంగా నిర్ణయాలు తీసుకున్నారంటే, సచివాలయాలు కట్టాలనుకున్నాడు, కట్టినాడు. ఆర్బీకేలు కట్టాలనుకున్నాడు, కట్టినాడు. హెల్త్ సెంటర్లు కట్టాలనుకున్నాడు, కట్టినాడు. మెడికల్ కాలేజీలు నిర్మించాలనుకున్నాడు, నిర్మించినాడు. మూడు లక్షల కోట్లు ప్రజల అకౌంట్లలో వేయాలనుకున్నాడు, వేసినాడు. కానీ ఈడ చంద్రబాబు నాయుడు ఏదైనా పని చేయాలంటే వెంటనే పవన్ కళ్యాణ్ చూడాలి, చేద్దామా వద్దా అని. మళ్ళీ పవన్ కళ్యాణ్ ఏదైనా పని చేయాలంటే వెంటనే చంద్రబాబు చూస్తాడు, చేద్దామా వద్దా అని. వాళ్ళిద్దరు ఏదైనా పని చేయాలంటే వెంటనే మోడీని చూస్తారు, చేద్దామా వద్దా అని. అంటే వీళ్ళు ఏ నిర్ణయం కూడా.
దెందులూరు నియోజకవర్గంలో పెదవేగి మండలంలోని ముండూరు గ్రామంలో శ్రీ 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 మదనగోపాల స్వామి దేవాలయంలో ఏడవ బ్రహ్మోత్సవాలు మూడు రోజుల పాటు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త ఆలపాటి నరసింహమూర్తి దంపతులు, గ్రామస్తులు స్వామివారికి ప్రత్యేక పూజలు, శాంతి హోమాలు దిగ్విజయంగా నిర్వహించారు. పంతొమ్మిదవ వసంతాలు పూర్తి చేసుకుని ఇరవై వసంతంలోకి వచ్చిన సందర్భంగా దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్టు తెలిపారు.
కానీ చాలా జరుగుతూ ఉన్నాయి. మిగతా క్షేత్రాల్లో చాలా తక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఎందుచేత? కలియుగం చేత. చెప్పాం కానీ కలి ప్రభావం ఎక్కడ ఉంటుంది అంటే ముందు మన మనసులో ప్రారంభమవుతుంది. మొట్టమొదటిగా మన మనసులో ప్రారంభమవుతుంది. లక్ష్మీ రమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద, రమణ గోవింద. శ్రవణే శ్రావణే శుక్ల పౌర్ణిమ సోమవాసరే సింహలగ్నే చ సంయుక్తే మృగైనైమిషమాగతం. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం.
ఏ నువ్వు వెళ్తావా? దా.
మదన గోపాల స్వామి యొక్క ఆలయ అర్చకులు గోవర్ధనం సాయిరామకృష్ణ హనుమంతాచార్య. ఇరవై సంవత్సరాలుగా మదన గోపాల స్వామి వారు ముండూరు గ్రామ ప్రజలందరి చేత కూడా దివ్యమైనటువంటి అర్చనలు అందుకుంటూ ఈ ఇరవై సంవత్సరాలుగా ఎవరికైతే సంతానం లేదో వారందరికీ కూడా సంతానాన్ని కలగజేస్తూ, వివాహం కానటువంటి వారందరికీ కూడా స్వామిని ఒక్కసారి దర్శిస్తే మరలా వచ్చేయడానికి వివాహాన్ని స్వామి అనుగ్రహిస్తూ భక్తులందరికీ కూడా కొంగు బంగారమై ముండూరు గ్రామంలో ప్రతి ఒక్క భక్తునికి వాత్సల్యాన్ని చూపిస్తూ ఆ స్వామి ఈ రోజు వరకు కూడా ప్రతిష్ట మొదలు గావించుకొని ఈ ఇరవై సంవత్సరాలు కూడా ఎటువంటి కరువు కాటకాలు వచ్చినా కానీ ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా పరమాత్మ అనుగ్రహిస్తూ ఉండడం, ఆ పరమాత్మని మా ముండూరు గ్రామ ప్రజలందరూ కూడా సేవించడం నిజంగా మా అందరి యొక్క జన్మ సుకృతం.
నమస్కారం. ఈరోజు మండూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత మదన గోపాల స్వామివారి ఆలయ నిర్మాణము గావించి ఇరవై సంవత్సరాలు కావస్తా ఉంది. తదుపరి బ్రహ్మోత్సవాలు మొదలుపెట్టి ఇది ఏడో బ్రహ్మోత్సవాన్ని మేము ఎంతో ఆనందంగా జరుపుకుంటా ఉన్నాం. ఎందుకంటే యాభై సంవత్సరాల నిద్రావస్థలో ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని మరలా పునర్నిర్మాణం గావించి, అది కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలో మేము పునర్నిర్మాణం కావించి ఆలయానికి కావలసినటువంటి అంగులన్నీ కూడా ఏర్పరచుకుని అప్పటి నుంచి ఆలయంలో నిత్య దీపారాధనే కాకోకుండా ప్రతి ఉత్సవం చేసుకుంటూ ఈ గ్రామ అభివృద్ధి జరగాలని, దేశం ప్రశాంతంగా ఉండాలని కాంక్షిస్తూ మేము ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. నా అదృష్టం ఏంటంటే ఈ ఆలయ నిర్మాణం గావించిన రోజు నుంచి ఇప్పటి వరకు శాంతి కళ్యాణాలు కానీ ఇక్కడ జరిగేటటువంటి ప్రతి కార్యక్రమం కూడా నా చేతుల మీదుగా జరిపించుకుంటా ఉన్నారు స్వామివారు. దాన్ని నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఇంకా.
ఏలూరు నగరంలో రైల్వే స్టేషన్ సమీపంలో ఎనభై సంవత్సరాలుగా నివాసం ఉంటున్న తమ స్థలంలోకి కొంతమంది దుండగులు ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారంటూ ఈ రోజు ఏలూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. వివరాల ప్రకారం నగరానికి చెందిన అబ్దుల్ సుకూర్ కు జమీందారు వంశస్థులు కొంత స్థలాన్ని ఆయన తండ్రికి వంశపారంపర్యంగా దానం చేయగా అప్పటి నుంచి అబ్దుల్ సుకూర్ కుటుంబం అచ్చటి నివాసం ఉంటున్నారు. దీనిపై కొందరు ఈ స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తూ వివాదాలను సృష్టిస్తున్నారని జిల్లా అదనపు ఎస్పీ నక్కా సూర్యచంద్రరావుకు ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన అడిషనల్ ఎస్పీ వెంటనే ఈ విషయంపై సంబంధిత పోలీస్ పోలీస్ స్టేషన్ కు ఫోన్ చేసి దురాక్రమణ చేస్తున్న వ్యక్తిపై కేసు నమోదు చేయాలని ఆదేశించడం జరిగినట్లుగా అబ్దుల్ సుకూర్ విలేకరుల సమావేశంలో తెలిపారు.
ఇది మన ఇంటి స్థలం గొడవ సార్. ఎయిట్ ఇయర్స్ నుంచి మేము అక్కడ ల్యాండ్ ఉన్నాము. సెకండ్ దగ్గర రెండు వేల పద్నాలుగులో మేము గెలిచాము. తర్వాత ఇక్కడ ఆయన కోర్టు ద్వారా ఏదైనా ఒక లీగల్గా వేరే ఆయన రిజిస్ట్రేషన్ చేశాడని ఆయన వేరే ఆయన వచ్చి మాకు గొడవ పడుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో మేము లేదంటూ బాత్రూమ్ కట్టి పాడేశాడు. జేసీబీ తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ అయింది, కోర్టులో కేసు నడుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం అక్కడికి వచ్చి ప్రస్తుతం లైవ్లో పిల్లలు చేస్తారు.
పిల్లర్స్ చేస్తాను సార్, వర్క్ చేస్తాను సార్. కోర్టులో ఉన్నట్టు వర్క్ చేస్తాను సార్.
కోర్టులో ఏముంది? కోర్టులో మీరు వేశారా? కోర్టులో ఆర్డర్ ఏముందా?
ఇంకా నడుస్తుంది సార్. జడ్జ్మెంట్ రాలేదు వాయిదాలు ఏం లేదు సార్.
ఇంకా ఆర్డర్ ఇవ్వలేదు సార్, వాయిదా జరుగుతుంది.
ఏం చేయకుండా తన ఇష్టానుసారంగా
టూ టౌన్లో వస్తుంది ఇది.
అవును
Two town police station.
MRO గారు ఎండార్స్మెంట్ ఇచ్చారని
సరే.
ఒకసారి టూ టౌన్.
నేను ఇచ్చిన ఫిర్యాదుకి ఎస్పీ గారు పూర్తిగా విన్నారు, సానుకూలంగా స్పందించి ఆయన టూ టౌన్ ఎస్ఐ వారికి ఎవరైతే అక్కడ స్థలంలోకి దౌర్జన్యంగా వచ్చి నిర్మాణం చేయడానికి ప్రహరీ కట్టడానికి ప్రయత్నిస్తున్నాడో అతనిపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు ఇచ్చారు. చూడండి, జర్నలిస్ట్ వృత్తి నిర్వహిస్తున్నాం ఇరవై సంవత్సరాల నుండి. మాకు అల్లూరి సీతారామరాజు స్టేడియం సెంటర్లో ఎనభై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాము. ఆ స్థలం మాకు న్యూజూడు జమీందారులు మా తాతగారికి వాచ్మెన్ కింద చేసినందుకు ఆయనకి సర్వీస్కి ఇది చేసి కానుకగా ఇచ్చారు. అది దానిపైన నంది బాల సత్యనారాయణ అనే వ్యక్తి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మా మీద, మా తాతగారి మీద, నాన్నగారి మీద కోర్టులో కేసు వేయడం జరిగింది నకిలీ దస్తావేజుతో. ఆ ఆ దస్తావేజుతో వేసిన తర్వాత ఆయన సెకండ్ అపీల్ మనం హైకోర్టులో రెండు వేల పద్నాలుగులో మేము గెలిచాము అది ఆ స్థలంలో. దాని తర్వాత ఆయన మనల్ని జ్యుడిషియరీగా ఎదుర్కోలేక వారు మరో వ్యక్తికి రాజనాల సాయి కిరణ్ అనే వ్యక్తికి ఆయన రిజిస్ట్రేషన్ చేశాడని రాజనాల సాయి కిరణ్ అనే వ్యక్తి తరచూ మాకు వచ్చి ఇబ్బంది గురి చేస్తున్నాడు. రెండు వేల ఒకటిలో ఆయన మేము ఇంట్లో లేని సమయంలో బాత్రూమ్ లెట్రూమ్ జేసీబీతో పాడేశాడు, మంచినీటి కుళాయి కూడా విరగొట్టేశాడు. మేము టూ టౌన్లో కంప్లైంట్ ఇవ్వగా అప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, కేసు నడుస్తుంది. ఆ కేసు నడుస్తున్నప్పటికీ కూడా ఆయన తరచూ మా ఇంటి దగ్గరికి రావడం.
ఏలూరు పట్టణంలో పనిచేస్తున్న పెయింటింగ్ కార్మికులు, ఆర్టిస్టులు సుమారు పదిహేను మంది ఏఐటీసీలో చేరారని జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్ఆర్పేటలో ఉన్న స్ఫూర్తి భవనంలో పెయింటింగ్ కార్మికులు యూనియన్ సభ జరిగింది. ఈ సభలో జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్, జిల్లా నాయకులు పల్లెం కిషోర్లు మాట్లాడుతూ మారిన పరిస్థితుల్లో పెయింటింగ్ కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నిర్వహించాలి. జిందాబాద్ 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 జిందాబాద్.
గాంధీ గారు చెప్పినట్టు మూడో సమాసం మన పెయింటర్స్ అలాగే ఆర్టిస్ట్ అంటే మన చేతి పనితనం ఒక రకంగా చేతి వృత్తిదారులు. ఈ కాలానుగుణంగా చాలా మార్పు వచ్చింది మన పెయింటింగ్. పూర్వం ఈ ఇంటి యజమానులు కూడా రంగులు కూడా మారిపోతారు చూసారు లేదు. పూర్వం ఇంటికి రంగులు అంటే సున్నాలు వేసుకునేవారు, అంతేనా? వైట్ సున్నామే, కలర్ ఉండేది కాదు. ఆ తర్వాత రంగు రంగులు కలర్స్ వచ్చింది, ఆ కలర్స్ అనే కంపెనీలు వచ్చింది. అందుకే పెయింటింగ్ షాపులు కూడా చాలా తక్కువ వస్తారు.
ఇప్పుడు ఆ రంగుల పెయింటింగ్ కాకుండా ఇక పర్మనెంట్ పెయింటింగ్ ఏమంటారు, వాల్కేర్లు అంతస్తు నుంచి పడిపోయి ప్రాణాలు కోల్పోయిన సంగతి కూడా చూసాం మనం. అలాంటప్పుడు కనీస పరిహారం లేని పరిస్థితి. ఎవరు అడుగుతారు మన కోసం? కొద్దో గొప్ప అంటే గుడ్డి కంటే మెల్లనయమన్నట్టు ఎన్నో పోరాటాల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక అసంఘటితంగా మన భవన నిర్మాణంలో ఒక వెల్ఫేర్ బోర్డు సాధిస్తే, ఇందాక ఆయన చెప్పాడు, నేను మళ్ళీ వివరాలు చెప్పను. దాని ద్వారా కొంచెం దెబ్బ తగిలినప్పుడు, పని చేయలేనప్పుడు, చనిపోయినప్పుడు.
పెయింటర్స్ అందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయడం కోసం గత నెల రోజులుగా మీరు మన నాయకత్వం కూడా ప్రయత్నం చేస్తే ఈరోజు ఒక నలభై మందితో సమావేశం జరుగుతుంది. దాన్ని మరింత పెద్ద స్థాయిలో జరపాలని చెప్పేసి మీ అందరూ భావించడం మంచిదే. వాస్తవంగా అందరూ కూడా ఎక్కువ మంది వ్యూవర్స్ గురించి మాట్లాడే కూడా నాయకులు కూడాను పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే భారతదేశ వ్యాప్తంగా ఏఐటీసీ పోరాట ఫలితంగా దేశవ్యాప్తంగానే భవన నిర్మాణ సంక్షేమ బోర్డు వచ్చింది తొంభై ఆరులో. కానీ మన రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఐదు నుంచి ఆ యొక్క సంక్షేమ బోర్డుని మన రాష్ట్ర సంక్షేమ బోర్డు అమలు చేయడం జరుగుతుంది. కానీ అది అమలు చేస్తే బాగా జరిగింది. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది వరకు బాగా జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు అధికారం వచ్చినప్పుడు జరిగింది. రెండు వేల పంతొమ్మిది చివరిలో ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు మనకు సంబంధించిన సంక్షేమ బోర్డుకు సంబంధించిన పదకొండు వందల యాభై కోట్ల రూపాయలని మళ్ళీ తిరిగి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు గెలవడం కోసం ఆ డబ్బులన్నీ కూడా తీసుకెళ్ళి ఆడవాళ్ళకి ఎన్నికల సందర్భంగా పసుపు కుంకుమ కింద ఇచ్చేసాడు. ఆ డబ్బు డబ్బుల్ని ఇచ్చేసి ఆ డబ్బులన్నీ పాడు సంక్షేమ బోర్డులో పాడు చేసి.
రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది దళితులంతా జగన్మోహన్ రెడ్డి పక్షాన నిలిచి అధికారం కట్టబెట్టినప్పటికీ మరి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఎంతో మంది దళితులపై కక్ష సాధింపు చర్యలు చేసిన ఘనత మాజీ మంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని కైకలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి చెందిన దళిత నాయకుడు వీరబత్తిన సుధా ఆక్షేపించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నరరూప రాక్షసుడు, దళితులపైన దమనకాండకు శ్రీకారం చుట్టిన దళితుల దగాకోరు పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి నిజ స్వరూపాన్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ఆంధ్రులు గమనిస్తూ ఉన్నారు. మేధావులు, విద్యావంతులు కూడా గమనిస్తూ ఉన్నారు. గతంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అత్యధిక ఓట్లు కలిగిన దళిత సామాజిక వర్గం ఓట్లతో గద్దెనెక్కిన జగన్ రెడ్డి తన అధికారం రాగానే అదే దళితులపైన దమనకాండకు శ్రీకారం చుట్టి అక్రమ అరెస్టులు, కక్ష సాధింపులు, వీలైతే చంపేటాలు కూడా జరిగిన సందర్భాలు ఆనాడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో రాష్ట్రం యావత్తు గమనించి అదే దళిత సామాజిక వర్గానికి చెందిన అంబేద్కర్ వారసులు రెండు వేల ఇరవై నాలుగులో ఒక మంచి నిర్ణయం తీసుకుని జగన్ రెడ్డిని పదకొండు సీట్లకు పరిమితం చేసి ప్రజాప్రభుత్వానికి శ్రీకారం చుట్టారు. కానీ అధికారం పోయిన తర్వాత కూడా పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న జగన్ రెడ్డి ఈనాడు ఆంధ్ర రాష్ట్ర పైన, రాష్ట్ర ప్రజలపైన కక్ష సాధింపు ధోరణి మాత్రం పోవటం లేదు. అందుకు ఉదాహరణే మొన్న నాలుగు రోజుల క్రితం గుంటూరు జిల్లాలో సత్తెనపల్లి నియోజకవర్గానికి చెందిన సంవత్సరం క్రితం ఇదే జగన్ రెడ్డి మాయ మాటలు one not why not one seventy five అనే మాయ మాటలు నమ్మి నాగమల్లేశ్వరం అనే వ్యక్తి కోట్లాది రూపాయలు పందాలు కాసి జగన్ రెడ్డి మాయ మాటలతో విసిగి వేసారిపోయి ఆ కోట్లాది రూపాయలు పోగొట్టుకుని ఆత్మహత్యకి శ్రీకారం ఆత్మహత్య చేసుకున్న సందర్భం మనందరికీ తెలిసిందే. సంవత్సరం అయిన తర్వాత నాగమల్లేశ్వరరావు మీద ప్రేమన్నట్టు నటించి జగన్ రెడ్డి శవం దొరకగానే వాలిపోయే నైజం తంది. అందులో భాగంగానే మొన్న నాలుగు రోజుల క్రితం గుంటూరు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గానికి పరామర్శ, అదేవిధంగా నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణ భాగంగా ఆనాడు కాన్వాయ్లో ఆయన వెళ్తూ దళితుడైన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తే సింగయ్య ప్రమాదవశాత్తు ఆ కాన్వాయ్ కింద పడిపోతే కనీసం ఆ వ్యాన్ల కార్ల కారులో ఉన్న జగన్ రెడ్డి గాని, దాంట్లో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు పేర్ని నాని, విడదల రజనీ గాని, వైవి సుబ్బారెడ్డి గాని, అదేవిధంగా పిఎల్ గాని ఎవ్వరూ పట్టించుకోకపోగా ఆ కాన్వాయ్ ముందు ఉన్న వైసీపీ కార్యకర్తలే మనిషి పడిపోయాడని చెప్పి వాళ్ళు ఎంత మొత్తుకున్నా సరే కారు ముందుకెళ్ళటం, తదనంతరం ఆ కాన్వాయ్లో జగన్ పర్యటిస్తూ ఆ చనిపోయిన సింగయ్యని ఫుట్పాత్ మీద పడేసి తర్వాత కార్యకర్తలు కొంతమంది ఆటోలో కారిగా హాస్పిటల్కి తీసుకెళ్లి చనిపోయాడని నిర్ధారించుకున్నారు. దీన్ని మసి పూసి మారేడుకాయ చేసినట్టు ఆ రోజు
దెందులూరు నియోజకవర్గం పెదవేగిలోని పామాయిల్ ప్రాసెసింగ్ యూనిట్ కి రావాల్సిన పామాయిల్ గెలను ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఉన్న ఏలేశ్వరం, కిర్లంపూడి, ప్రత్తిపాడు మండలాలను కార్పొరేటెడ్ శక్తులకు తీసుకోవాలంటూ ఏలూరు కలెక్టరేట్ వద్ద ఐఎఫ్ఎస్సి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కార్పొరేట్ వ్యక్తులకు అమ్మడానికి సహకరించిన అవినీతి పరుడైన ఏపీ ఆయిల్ షెడ్ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల పామాయిల్ తోటలను కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పే విధానాన్ని, పామాయిల్ తోటలను కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పే విధానాన్ని, పామాయిల్ తోటలను కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పే విధానాన్ని, పామాయిల్ తోటలను కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పే విధానాన్ని కాపాడాలి. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలి. ప్రభుత్వ బద్దా వెంకట్రావు, ఐఎఫ్టి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి. ముప్పై రెండు సంవత్సరాల నుంచి రైతులకు వెన్నుముక్కగా, ఉద్యోగ కార్మిక కర్షకులకు కర్షకులకు అనుకూలంగా ఉన్నటువంటి భారతదేశ ప్రభుత్వ రంగ సంస్థగా A P cooperative oil seeds federation processing unit Pedavegi, అటువంటి పెదవేగి ఫ్యాక్టరీకి మేనేజింగ్ డైరెక్టర్స్ గా రమారమిగా పద్దెనిమిది మంది ఐఏఎస్లు, ఐఎఫ్ఎస్లు పనిచేశారు. అజయ్ కల్లం, ప్రీతి సుధాన్, రంజీవర్ ఆచార్య వగైరా సీనియర్ కాన్స్టిట్యూషన్ అవగాహన ఉన్నటువంటి ఐఏఎస్లు పనిచేసినటువంటి ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ. అటువంటి పామ్ ఆయిల్ ఫ్యాక్టరీని ప్రాసెసింగ్ యూనిట్ గా ఇటు పెదవేగి, ఇటు లింగపాలెం మండలం నుంచి పామాయిల్ గెలలు ప్రాసెసింగ్ యూనిట్ లోకి వస్తాయి. అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏలేశ్వరం, కిర్లంపూడి, ప్రత్తిపాడు మండలం నుంచి కూడా ఈ యొక్క ప్రాసెసింగ్ యూనిట్ కి పామాయిల్ గెలలు వస్తాయి. అటువంటి ప్రాసెసింగ్ యూనిట్ ని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల నుంచి వస్తున్నటువంటి మూడు మండలాలను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టాలనేటటువంటి ఒక దురుద్దేశం ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి జనరల్ మేనేజర్ చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎవరైతే సాయినాథ్ నాయక్ గారు కలిసి కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టాలనేటువంటి దుర్మార్గమైన ఆలోచన చేశారు. ఇది సరైనది కాదు. ఎండీలు వస్తా ఉంటారు, వెళ్తా ఉంటారు, కానీ అవగాహనకు చెందవలసినటువంటి అవగాహన కల్పించవలసిన బాధ్యత జనరల్ మేనేజర్ మీద ఉంటుంది. ఆ జనరల్ మేనేజర్ ఇప్పటికే అవినీతికి పాల్పడి సస్పెండ్ గురైనటువంటి వారు చంద్రశేఖర్ రెడ్డి గారు జనరల్ మేనేజర్. అటువంటి జనరల్ మేనేజర్ మరి నాయక్ గారికి సరైనటువంటి విషయాల్ని తెలియజేయకుండా వారి కనసైకిల్లో అసలు నాయక్ గారిని తీసుకొచ్చిందో కార్పొరేట్ శక్తులు, కార్పొరేట్ శక్తులు తీసుకొచ్చింది ఆ మూడు మండలాన్ని అమ్మేస్తే ఈ ఫ్యాక్టరీని అంచెలంచెలుగా అంచెలంచెలుగా మొత్తం ఫ్యాక్టరీని తుదముట్టం చేయాలనేటువంటి దురుద్దేశంతో ఉన్నారు. ఇది సరైనది కాదు. కార్మిక కర్షక ఐక్యత ఆధ్వర్యంలో ఫ్యాక్టరీని నిలబెట్టుకోవడం కోసం, ఏదైతే మూడు మండలాలు కాపాడుకోవడం కోసం మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం ఈ సందర్భంగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.